హాయ్ అండి, ఇగో ఈరోజు గోరింటాకు కావాలంట మా అమ్మాయికి. అని కోయటానికి చేత కాదంట, మళ్ళీ కోయటం మేమే. ఇగో చూడండి, ఇలా అప్పుడప్పుడు మనం నెలకొకసారైనా నెత్తికి కానీ చేతులకు కానీ కాళ్ళకు పెట్టుకోవడం వల్ల వేడి తగ్గుతుంది, చాలా హెల్త్కి మంచిదంట. మనం హెన్న ఇవన్నిటికంటే కూడా ఇవి చాలా మంచిది. ముందు ఈ గోరింటాకును కూడా అప్పుడప్పుడు పెట్టుకోవాలి. ఓ చెట్టు మా దగ్గర, మా ఇంటి ముంగల చెట్టు ఉంది, ఇక్కడ ఉంది,
ఇదే మా చెట్టు. సో తెంపుకున్నాం.
అది చెట్టు అనమాట. ఇందులో కొంచెం కొంచెం మజ్జిగ వేసుకొని, మజ్జిగ కానీ పెరుగు కానీ కొంచెం వేసుకున్నాక కొంచెం పంచదార పంచదార వేసి వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి.
లేకపోతే చింతపండు కూడా వేసుకోవచ్చుగా మమ్మీ.
అంటారులే కానీ చింతపండు నేను వేయను, చింతపండు కూడా వేసుకుంటారు కొంచెం మంది, నేనైతే వేయను. కొంచెం పంచదార వేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా, కానీ ఏ రోజైతే పట్టుకున్నామో మిక్సీ ఆ రోజు పెట్టుకోవాలి చేతికి, అట్లయితే దాన్ని మంచిగా పడుతుంది.
ఉమ్. ఉమ్.
తెల్లారి పెట్టుకున్న రెండో రోజు పెట్టుకున్నా మంచిగా పండదు, అది గుర్తు పెట్టుకొని బాగుంటుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఎమ్మటే గోరింటాకు తెంపి ఒక నైట్ ఇంట్లో ఉందనుకో పండదనమాట. ఏ రోజైతే తెంపినో ఆ రోజు పెట్టుకోవాలి, పెట్టుకుంటే మంచిగా పండుతుంది. అట్లా మా చిన్నప్పుడు మా వాళ్ళు అట్లా పెద్దవాళ్ళు చెప్పేది.
చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే. ఎన్ని జన్మల పుణ్యాల ఫలమో నిన్ను నే చేరుకున్నాను, నిన్ను నే చేరుకున్నాను. చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే. ఎన్ని జన్మల పుణ్యాల ఫలము నిన్ను నే చేరుకున్నాను, నిన్ను నే చేరుకున్నాను.
చాలే, ఎన్ని జన్మలు త్రీ టైమ్స్ అన్నావు.
చూపుల శృంగారములకించినావు, ఆ చూపుల శృంగారములకించినావు,
మమ్మీ ఎందుకు ఇట్లా చేసినావు?
ఏం కాదు ఉంచు
మాటల మధురింత చిలకించినావు. చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే.
ఉంటుంది. చూడండి ఇప్పుడు మిక్సీ పడుతున్నాం. మా ఆయన కాళ్ళకి చేతులకు మొత్తానికి పుయ్యాలి ఇవ్వాలి, ఎందుకంటే తెల్లవాళ్ళు పొద్దుగులు డ్యూటీలు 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 అంటాడు కదా.
ఇప్పుడు
ఇట్లా అసలు ఇట్లా పెడతాం, బాగా అద్దినట్టు పెడతాం. చూడండి
గోరింటాకు మిక్సీ జార్లో వేసుకున్నాక కొంచెం వేసుకున్న తర్వాత కొంచెం పంచదార వేస్తున్నాను.
పంచదార కొంచెం మజ్జిగ,
కొంచెం మజ్జిగ పోస్తున్నాను.
కొంచెం వాటరు. వాటర్ ఇప్పుడు తక్కువ పోసుకోవాలి. పోసుకుంటే మనకి మెదిగిన తర్వాత మళ్ళీ
పేస్ట్.
ఇంకా ఇప్పుడు ఈయన
గోరింటాకు నాకు వద్దనగా మా భార్య మరి రాస్తాను, ఎందుకంటే బాడీలో ఉన్నటువంటి హీట్ని ఆ గోరింటాకు గ్రహించుకుంటుంది కాబట్టి. ఒక ఇది ఒక ఎంజాయ్ అనమాట, ఎంటర్టైన్మెంట్, ఇది ఎంజాయ్. ఇది ఎర్రగా పండుతుంది గోరింటాకులలో, ఆరోగ్యాన్ని కూడా హెల్తీగా బాగుంటుంది.
అంటే అరికాళ్ళకి పెట్టేది ఏంటంటే వేడి లాగేస్తుంది.
తల కూడా పెట్టుకోవచ్చు అండి. తల కూడా మనం రంగులు పెట్టుకుంటాం కదా, రంగుల కంటే కూడా గోరింటాకు చాలా మంచిది. ఈ వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళు కూడా ఈ గోరింటాకు పెట్టుకోండి, పెట్టుకుంటే హెల్తీగా ఉంటుంది. కానీ కూల్గా ఉందండి, చల్లగా ఉంది. మా భార్య మని నాకు పాదాలకి పోస్తుంటే గోరింటాకు హాయిగా ఉంది. ఈ హీట్ అయితే పోతుందండి, బాడీలో ఉన్నటువంటి వేడిపోద్ది. ఈ కాలు కూడా పల్లవించవా నా గొంతులో.
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి సార్.